ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోని మేషరాశి వారు చూస్తున్నారు అంటే వాళ్ళ అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతున్న మేషరాశి వారికి ఈ ఏడాది ఎలా ఉండబోతుంది, ఉగాది తర్వాత మీ తలరాత మారుతుందా లేదా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మీకు మరింత అనుకూలంగా జరగాలంటే ఏం చేయాలనేది పరిహారాలు కూడా చివరిలో చెప్తాను. ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మేషరాశి వారు అన్ని రాశుల వారికన్నా భిన్నంగా ఉంటారు. ఎందుకంటే అందరికన్నా తెలివిగా ఆలోచించినా కానీ వీరు నలుగురిలో బయటపడరు. ఎందుకంటే నేను చెప్పే సలహాలు విని కూడా వాళ్ళు పాటించినా కానీ మనని ఎగతాళి చేస్తారు అనే భావన అయితే మీలో ఉంటుంది. మీరు అందరికీ సాయం చేయాలని అనుకుంటారు. మీ చేత సాయం పొందిన వాళ్ళు కూడా మీకు ఏదైనా సాయం చేయాలంటే వెనకడుగే వేస్తూ ఉంటారు. అదే మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంది. మీ మనసుకి అది ఒక ప్రశ్నలాగా ఉంటుంది. ఎందుకంటే నేను అందరి మంచి కోరుకుంటున్నాను, అందరూ బాగుండాలి అనుకుంటున్నాను, అందరికీ సాయం చేయాలి అని అనుకుంటున్నాను, కానీ నాకు మాత్రం ఎందుకు ఇలా జరుగుతుంది, నా తలరాతని దేవుడు ఎందుకు ఇలా రాశాడు అని మీరు ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటారు చాలాసార్లు. నేను చెప్తుంటే మీకు గుర్తు వస్తూ ఉంటుంది కదా. అయితే రెండు వేల ఇరవై ఆరులో మీ జాతకం అయితే మారబోతుంది. మీకు ఎలా ఉండబోతుంది, మీరు ఏం చేయడం వలన మీకున్న కష్టాలనేవి గట్టెక్కుతాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. నేను చెప్పింది నిజమైతే మీ రాశి కామెంట్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఈ సంవత్సరం మీకు ఆదాయం ఎక్కువగాను ఖర్చులు తక్కువగాను ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ కొన్ని గ్రహాల స్థితిగతుల వల్ల మానసిక ప్రశాంతత కోసం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమైతే ఉంది. అవేంటనేది వివరంగా అయితే చెప్తాను. మీకు ఈ సంవత్సరం ఆదాయం అయితే పదకొండుగా ఉంటుంది, వ్యయం అయితే ఐదు. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఆదాయం అద్భుతంగా ఉంటుంది. ఆదాయం పదకొండు పాయింట్లు ఉంటే ఖర్చు కేవలం ఐదు పాయింట్లు మాత్రమే ఉంది. అంటే మీరు ఈ ఏడాది మంచి సేవింగ్స్ చేయవచ్చు. ఆదాయం బాగున్నప్పుడు పుణ్యబలం పెంచుకోవడానికి సంక్రాంతి లేదా ఆయా కాలాల్లో దానాలు చేయడం మంచిది. గురుగ్రహ సంచారం అంటే జూన్ రెండు వరకు గురుడు తృతీయంలో ఉండటం వలన పనుల్లో కొంత ఆలస్యం, అనవసరంగా ఖర్చులు ఉండవచ్చు. మీరు అనవసరమైన ఖర్చులనైతే తగ్గించుకోండి. మీ చేతిలో డబ్బు ఉన్నప్పుడు దానిని ఎక్కువ మొత్తంలో అప్పులు మాత్రం ఇవ్వకండి. ఎందుకంటే మీ దగ్గర ఉన్న డబ్బుని ల్యాండ్ మీద కానీ గోల్డ్ మీద కానీ సేవింగ్ చేసుకోండి. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఇది మీకు గోల్డెన్ పీరియడ్ అని చెప్పుకోవచ్చు. గురుడు ఉచ్చ స్థితిలోకి వస్తాడు. కొత్త ఇల్లు కొనాలి అనుకునే వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఇది అత్యుత్తమ సమయం అనే చెప్పుకోవచ్చు.
మేషరాశి వారికి శని ప్రభావం వలన శని వ్యయంలో ఉన్నప్పటికీ శత్రు స్థానాన్ని చూడడం వల్ల మీ పైన కుట్రలు చేసేవారు ఓడిపోతారు. ఆర్థికంగా పనులు కాస్త ఆలస్యమైన చివరి వరకు విజయవంతమైతే అవుతాయి. ఇక కేతువు ప్రభావం వలన మనసు కాస్త చికాగ్గా ఉండవచ్చు, వైరాగ్యం కలగవచ్చు. దీని వలన డిప్రెషన్ రాకుండా ఆధ్యాత్మిక చింతన అలవర్చుకోవటం అయితే మంచిదని నా సలహా. ఇహ రాహువు లాభస్థానంలో ఉండటం వలన ఊహించని లాభాలైతే వచ్చే విధంగా అయితే కనిపిస్తున్నాయి. పాత బాకీలు వసూలు అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక విజయం కోసం పరిహారాలైతే మీరు చెప్తున్నాను. తెల్లవారుజామున ఐదు నుండి ఆరు గంటల మధ్య క్షిప్రప్రసాదనాయ గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ ఉండాలి. దీని వలన మీరు చేసే పనులు విజయవంతం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఏదైనా ముఖ్యమైన పని చేసే ముందు ఒక గంట పాటు శ్రీ దత్త శరణం మమ అని స్మరించుకుంటూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఏ నిర్ణయం తీసుకోవాలి అనే దానిపైన మనకి కొత్త క్లారిటీ అనేది అయితే వస్తుంది. మీకు ఉన్న దోషాలు తొలగిపోవటానికి సాయంత్రం వేళ ఆరు నుండి ఏడు గంటల మధ్య అరుణాచల శివ అనే నామాన్ని జపించడం వలన దోషాలు తొలగిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక సక్సెస్ కోసం అయితే మీరు బ్రాహ్మీ ముహూర్తంలో, అంటే ప్రపంచంలోని ఎనభై ఐదు శాతం మంది ధనవంతులు సూర్యోదయానికి ముందే లేచి తమ పనుల్ని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అదే అలవాటునైతే మేషరాశి వారు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరులో అలవాటు చేసుకుంటే మీకైతే అనుకున్న పనుల్లో సక్సెస్నైతే ఎక్కువ సాధించవచ్చని నా సలహా. ఇక మేషరాశి వారు ఈ చిన్న జాగ్రత్తలనైతే పాటిస్తూ ఉంటే మీకు తిరుగులేని విజయాలు సాధించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. నేను ఈ మేషరాశి వారి గురించి చాలా సలహాలు, సూచనలు అయితే ఇచ్చాను. ఈ వీడియోని మేషరాశి వారికి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.